Hi friends, welcome to our channel. Andhra Pradesh తాజా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ పాలనలో విడుదలైనటువంటి DSC నోటిఫికేషన్ అయితే రద్దు చేసింది. ఈ మేరకు విద్యాశాఖ జీవో నెంబర్ 256ని జారీ చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో 6100 టీచర్ పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అయితే ఎన్నికల సమయంలో నోటిఫికేషన్ విడుదల కావడంతో ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అయితే ముందుకు సాగలేదు. ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి పార్టీలు భారీ విజయం సాధించి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకైతే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సంతకం మెగా DSCపై చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో పాత DSC నోటిఫికేషన్ను ప్రభుత్వం తాజాగా రద్దు చేసింది. నేడో రేపో మొత్తం 16,347 పోస్టులతో కొత్త DSC నోటిఫికేషన్ అయితే జారీ కానుంది. మెగా DSCపై సీఎం చంద్రబాబు నాయుడు అయితే మొదటి సంతకం చేయగా విధి విధానాలపై మంత్రి నారా లోకేష్ కూడా సంతకం పెట్టారు. ఈ మధ్య జరిగిన కేబినెట్ సమావేశంలో మెగా DSC నోటిఫికేషన్కి అయితే ఆమోదం లభించింది. దీంతో మెగా DSC నోటిఫికేషన్ రిలీజ్కి లైన్ అయితే క్లియర్ అయింది. ఇప్పటికే TET ఫలితాలు విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నేడో రేపో మెగా DSCకి నోటిఫికేషన్కి అయితే విడుదల చేయనుంది. మెగా DSC కోసం మరోసారి TET నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. DSCతో పాటు TET పరీక్షను కూడా నిర్వహించనున్నారు. మెగా DSCపై సీఎం చంద్రబాబు నాయుడు తొలి సంతకం కూడా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రభుత్వ ఆదేశాలతో విద్యాశాఖ కూడా కసరత్తు చేసింది. దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇంకా మెగా DSC నోటిఫికేషన్ ప్రకారం 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ SGT వచ్చేసి 6,371, SA 7,725, అదేవిధంగా TGTలు 1,781, PGTలు 286, ప్రిన్సిపాల్ 52, PETలు 132 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. వీటితో పాటు జూలై 1న అంటే రేపైతే TET నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ అయితే వెల్లడించారు. జూలై 2 నుంచి వెళ్ళి అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేశారు. మెగా DSC నిర్వహించనున్న నేపథ్యంలో అభ్యర్థుల విజ్ఞప్తితో మరోసారి TET నిర్వహించనున్నట్లయితే ఆయనైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేశారు. ఓకే, మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సిని, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి DSC నోటిఫికేషన్ని రద్దు చేసి మెగా DSC 16,000 పైచిలుకు ఉద్యోగాలతో మెగా డిఎస్సికి అయితే నోటిఫికేషన్ ఇవ్వనుంది. ఎవరైతే TET qualify కాలేదో వాళ్ళకు మరొక అవకాశంగా ఇప్పుడైతే రేపు రిలీజ్ అవ్వనుంది మరో టెట్ నోటిఫికేషన్ను. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.